హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఒకసారి మీరు చూడండి. సో ఇది ఏదైతే ఈ పద్ధతి అవలంబిస్తున్నారో ఇది ఒక మనకు పాత పద్ధతి అండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు. సో కళ్ళంలో ఈ విధంగా టోటల్గా మొత్తం ఎండిపోయిన తరువాత, మొత్తం ఏరేసిన తర్వాత, గడ్డి మన మొత్తం కూడా తాలకాయ ఏరేసిన తర్వాత ఈ విధంగా మనం మొత్తం కూడా తాటాకులతోటి ఈ విధంగా పరుచుకుంటారు. సో ఇలా చేసుకోవడం వల్ల ఏంటన్నా బెనిఫిట్?
కాయ కలర్ చేంజ్ అవ్వదు, బా అవ్వదు, బాగా వస్తుంది, బాగుంటుంది.
కలర్ అనేది చేంజ్ అవ్వదు, కలర్ బాగా వస్తుంది, ఇంకా మంచిగా వస్తుంది. సో ఒక్కసారి కాయ చూపియండి. ఇప్పుడు ఎన్ని రోజులైంది ఇది పెట్టి?
ఈరోజు ఈరోజు పై మాట అన్న.
ఇరవై రోజుల పై మాట అయింది. సో కాయ చూడండి మీరు ఒకసారి, లోతు నుంచి తీస్తాను, ఒకసారి చూడండి కాయ కలర్ అనేది ఏ విధంగా వచ్చింది చూడండి, ఎంత ఎర్రగా ఉందో చూడండి. సో ఈ తాటాకులతోటి గతంలో అంటే మనం చూసుకున్న మన పురాతనంలో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఈ విధంగానే మిరప మిరపని నిల్వ చేసుకునేవారు. ఏదైతే మన ఏసీ గూడం లేనటువంటి సమయంలో ఇలా చేసుకోవడం వల్ల కాయ అనేది కలర్ కూడా అద్భుతంగా వస్తుంది, ఏసీలో నిల్వ ఉన్నట్టుగా బ్రహ్మాండంగా ఉంటుంది.
చల్లగా ఉంది కాయ కూడా, మీరు ముట్టుకోండి.
సో కాయ కూడా చల్లగా ఉంది, ఒకసారి చూద్దాం. అవును, చల్లగా ఉంది. ఇంత ఎండ ఇక్కడ చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర ముప్పై నలభై డిగ్రీల ఎండలో కూడా చల్లగా ఉంది.
చల్లగా ఎండ బాగుంది, కాయ కూడా చల్లగా ఉంది.
సో ఈ విధంగా తాటాకుల కింద వేసుకోవడం వల్ల మనకు బ్రహ్మాండంగా మిరపనైతే ఒక నెల రోజులు నిల్వ నిల్వ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, రెండు నీళ్ళనే చేసుకోవచ్చు.
నెల నెల పదిహేను రోజులు చేసుకోవచ్చు రా. ఎన్ని రోజులైనా కాయ అయితే కలర్ చేంజ్ అవుతుంటారు అద్భుతంగా.
అవదు అవదు.
సో బాగుందండి. ఈ విధంగా మన పాత పద్ధతులను అవలంబించినట్లయితే ఏసీ గోడంలలో నిల్వ చేసుకోకుండా ఈ విధంగా చేసుకున్నట్లయితే దగ్గర దగ్గర ఒక నెల నుంచి నెల పదిహేను రోజుల వరకు కాయనైతే బ్రహ్మాండంగా నిల్వ చేసుకోవచ్చు. కాయ కలర్ అనేది ఏ మాత్రం మనకు చెదరదండి. ఈ విధంగా తాటాకులతోటి కప్పుకోవాలండి పూర్తిగా. చూడండి ఏ విధంగా పెట్టుకున్నారో. ఇలా పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మనం కాయను నిల్వ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేసుకోవచ్చు. బాగుందండి ఈ పద్ధతి, పాత పద్ధతి బాగుంది. Thank you, thank you so much for watching.